అన్నా అన్నా కొద్దిగా రానా. అక్కడెక్కడ ఎందుకు తిరుగుతారన్నా? ఫోటో తీ, ఫోటో తీ.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంటు అలాగే మా మున్సిపల్ కార్పొరేషన్ పాల్గొనడం జరిగింది. మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మా కూటమి ప్రభుత్వంలో హామీలు లేకపోయినా కానీ జిఎస్టీని దాదాపు పదమూడు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ వరకు తగ్గించడం జరిగింది. అంటే దాదాపు పదమూడు పర్సెంట్ సేవింగ్స్ నుంచి ఐదు పర్సెంట్ సేవింగ్స్ వరకు తగ్గించ తగ్గించడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఐదు స్లాబ్లు ఉండేటివి, ఐదు ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఉండేటివి. కానీ ఈరోజు రెండు స్లాబ్లు మాత్రమే తీసుకొని రావడం జరిగింది. Five percent slab, eighteen percent slab మాత్రమే తీసుకోవడం జరిగింది. గతంలో కిరాణా వస్తువుల మీద అయితేమి, అలాగే ఇంటి నిత్యావసర వస్తువుల మీద అయితేమి ఇవన్నీ ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేటివి. కొన్ని వస్తువులకి ఈరోజు నిత్యావసర వస్తువులకి జీరో పర్సెంట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని వస్తువులకి ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించుకోవడం జరిగింది. ముఖ్యంగా పేస్టులు ఇలాంటివి అయితేమి, నిత్యావసర వస్తువులు అయితే ఇవన్నీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈరోజు తగ్గించడం జరిగింది. గతంలో పన్నెండు పర్సెంట్ ఉన్నది, అంటే సెవెన్ పర్సెంట్ ఈరోజు జిఎస్టీ మీద తగ్గించేసి సేవింగ్ చేయడం జరిగింది. అలాగే కార్లు ఇలాంటి వస్తువుల మీద, కార్లు అయితే ఏమి, ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఇలాంటి మీద గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చి అంటే టెన్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇవన్నీ ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రపోజల్ పెట్టినప్పుడు అన్ని రాష్ట్రాలు వ్యతిరేకించాయి, ఎందుకంటే ఆ రాష్ట్రాలకి ఇన్కమ్ తగ్గుతుందని. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు ఫస్ట్ సపోర్ట్ చేశారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆర్థిక భారం మన స్టేట్ మీద పడుతున్నా కానీ ప్రజల బాగోగుల కోసం, ప్రజలు ఇబ్బందులు పడుకోకుండా ఉండడానికి కోసం ఈరోజు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం మోపు మోపుకున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు. నారా chandrababu నాయుడు గారు ఎప్పుడైతే ముందుకు వచ్చారో మిగతా స్టేట్లన్నీ యాక్సెప్ట్ చేసి ఈరోజు జిఎస్టీని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా జిఎస్టీ తగ్గిన దానివల్ల కొనుగోలు పెరుగుతుంది, కొనుగోలు పెరిగిన దాని నుండి ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. అంటే గతంలో కన్నా ఈరోజు జిఎస్టీ ఇంకా ఎక్కువగా వస్తుంది. గత సంవత్సరం కాలంలో గత సంవత్సరం కింద ఏదైతే ఉందో జిఎస్టీ అమౌంట్ దానికన్నా ఈ ఈ నెలలో గత నెలలో ఫోర్ పర్సెంట్ ఎక్కువగా వచ్చిందని చెప్పేసి గవర్నమెంట్ లెక్కల ప్రకారం తెలియజేయడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా ప్రజలు బాగుండాలని చెప్పేసి ప్రజలకు తగు జిఎస్టీ రేటు తగ్గించేసి కొనుగోలు శాతం పెంచి ఈరోజు జిఎస్టీని పెంచుకోవడం అంటే ఒక రకంగా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, ఒక రకంగా ప్రజలకు కానీ పదహైదు వేల రూపాయలు నెలకు తగ్గించే పరిస్థితి. అంటే కేవలం ఎన్డీఏ ప్రభుత్వంతోనే ఇది సాధ్యపడిందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you sir.